ప్రియమైన దేవుని వార్లరా, ప్రభు పేరట అందరికీ వందనాలండి. ఈ వీడియో కూడా మరి బ్రదర్ రవి గారి గురించి అండి. బ్రదర్ రవి గారు, మీరు ఇందులో కూడా మరి ఎంతవరకు మీకు సత్యం తెలుసో మరి మీరు గ్రహించాలని నా మనవండి. మళ్ళీ కూడా చెప్తున్నాం బ్రదర్, మీలాంటి వారే గ్రహించకపోతే ఈ చర్చికి వచ్చేవారు క్రైస్తవులను చెప్పుకునేవారు ఎలా గ్రహిస్తారు బ్రదర్? కాబట్టి మీరు గ్రహిస్తారని మనస్ఫూర్తిగా వేడుకుంటూ మళ్ళీ ఈ యొక్క వీడియో కూడా విందామండి.
కనపడరు. చెప్పాను కదా, వాక్యాన్ని కలిపి చేర్పేవారు. నేను ఈ ప్రశ్నలు ఎందుకు అడుగుతున్నానంటే, త్రిత్వము అనే పదము బైబిల్లో లేదు, త్రిత్వము అనే పదము బైబిల్లో లేదు అని చాలా ఘంటాపదంగా మాట్లాడుతూ ఉంటారు కదా. మరి యేసు ప్రభు వారు అన్న అని, పరిశుద్ధాత్మ దేవుడు తమ్ముడు అని ఎక్కడున్నాయి మరి బైబిల్ గ్రంథంలో?
త్రియేక దేవుడు అనే పదం అండి అసలు ఎక్కడా లేదండి. ఆ పదం మనం అందంగా ఉందని వాడుకుంటున్నారు తప్ప అసలు ఆ పద ప్రయోగం జరగకూడదు.
ఇంకో ప్రశ్న, యేసు ప్రభు వారు చిన్న దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు ఇంకా చిన్న దేవుడు,
త్రియేక దేవుడు అని బైబిల్లో ఉందండి? నాకైతే కనిపించలేదు బ్రదర్. మరి మీరు చూపిస్తే నేను దాన్ని గ్రహిస్తాను. మరి త్రియేక దేవుడు అని పిడి సుందరరావు గారు చెప్పింది కరెక్టే. త్రియేక దేవుడు కనిపించలేదు, త్రియేక దేవుడు అని బైబిల్లో లేదు. మనుషులు వాడుతారు, ఈ పాస్టర్లు వాడుతారు తప్పితే లేదు.
యెహోవా మాత్రం అల్టిమేట్, ఆయన యూనివర్సల్ గాడ్, ఆయన సుప్రీం గాడ్ అంటారు కదా మీ వాదన ప్రకారంగా. ముగ్గురు దేవుళ్ళు ఉన్నారు, ముగ్గురు దేవుళ్ళు ఉన్నారు అని బైబిల్లో ఎక్కడుంది మరి? త్రిత్వము లేకపోతే ట్రినిటీ అనే పదమే బైబిల్లో లేదు అన్నట్టు అనుకుందాం మీరు అన్నట్లు. ఓకే,
మీరు చెప్పినట్టు కూడా ముగ్గురు దేవుళ్ళని బైబిల్ ఎక్కడ లేదు. కాకపోతే భాగాలు కనిపిస్తున్నాయి. యేసుక్రీస్తు శరీరం కనిపిస్తుంది, పాత నిబంధనలో యెహోవా దేవుడు కనిపిస్తున్నాడు, పరిశుద్ధాత్ముడు కనిపిస్తున్నాడు, లేదా ఆత్మగా కనిపిస్తుంది దేవుడు. కాబట్టి ఇలా మన ఊహలతో మేము ముగ్గురు అను చాలామంది అంటున్నారు. మరి నా స్టడీ ఏంటిదంటే నేను ఇద్దరు దేవుళ్ళని రుజువు చేస్తాను బ్రదర్. ఇద్దరు దేవుళ్ళని రుజువు చేస్తాను. సత్యానికి చోటు ఎవరు ఇస్తారో వారికి నేను ఇద్దరు దేవుళ్ళని మనస్ఫూర్తిగా రుజువు చేసే సబ్జెక్టు నా దగ్గర ఉందని నా మనవి.
అయితే ముగ్గురు దేవుళ్ళు ఉన్నారు అన్నది బైబిల్లో ఎక్కడుంది మీరు చూపించాలి. మరి మీ వాదన కరెక్ట్ అంటున్నారు కదా, మరి మీరు చూపించండి, ముగ్గురు దేవుళ్ళు ఎక్కడ ఉన్నారు? దేవుడు అంటే ఒక్కడే కదా, దేవుడు అంటే ఒక్కడే ఆయన.
ఏ వచనానికి నువ్వు అడిగిన బ్రదర్ నేను ఇద్దరు దేవుళ్ళని చూపిస్తాను బ్రదర్, ముగ్గురని చూపించను, ఇద్దరని నేను చూపిస్తాను. ఎందుకంటే మీరు ఎలాగైనా అడగండి, నేను ఖచ్చితంగా మీకు, మీరు సత్యానికి చోటిస్తే ఖచ్చితంగా మిమ్మల్ని ఒప్పించే బాధ్యత నాది. ఇద్దరు దేవుళ్ళు ఉన్నారు బైబిల్ ప్రకారంగా. ఇప్పుడు ఇద్దరు దేవుళ్ళు గ్రహించండి.
ఇప్పుడు మరి ముగ్గురు దేవుళ్ళుగా ఎక్కడ కనపడతారు మీరు చూపించండి. యేసు ప్రభుల వారు కొత్త నిబంధనలో నేను కూడా దేవుణ్ణి అని చెప్పడు, నేను కూడా దేవుణ్ణి అని చెప్పడు, ఒక్కడే దేవుడై ఉన్నాడు అని చెప్తాడు.
నేను కూడా దేవుడే అని ఎందుకు చెప్తున్నాడండి ఆయన? ఒకటి గ్రహించండి, దేవుణ్ణి మనం ఎతకాలా, దేవుడు మనల్ని మనం చెప్పుకోవాలి. ఆయన దాన్ని చెప్పుకుంటే ఇప్పుడు నాది నేను గొప్ప చెప్పుకుంటే ఏం లాభం అండి? నా గురించి ఎదుటి వ్యక్తి చెప్పాలి, ఫలానా అశోక్ అనే వ్యక్తి లేదా ఫలానా రవి అనే వ్యక్తి మంచి వాడు అని ఎదుటి వారు చెప్తే గొప్ప వస్తుంది. అంతేగాని నన్ను నేను గొప్ప చెప్పుకుంటే వస్తుంది? యేసు ప్రభుల వారు ఎక్కడ చెప్పలేదు అనే మాట మీరు మాట్లాడారు. యేసు ప్రభుల వారు ఎందుకు చెప్పలేదు అంటే శరీరధారిగా ఉన్నారు కాబట్టి చెప్పలేదు. అది మీకు మీరు చెప్తున్నారు కానీ మీరు అర్థం చేసుకోవట్లేదు. యేసు ప్రభుల వారు శరీరధారిగా ఉన్నారు కాబట్టి నేను దేవుడిని చెప్పుకోలేదు. మరి యేసు ప్రభుల గారు శిష్యులు చెప్పారు లేదా? శిష్యులు చెప్పారు, అంతెందుకు మీరే ఈ వాక్యంలో చూపించారు, ఈ వీడియోలో చూపించారు. ఏది హెబ్రీ గారు, హెబ్రీ కర్త గ్రంథకర్త రాస్తూ తండ్రిని దేవుడే దేవా అంటున్నాడు అని, యేసు ప్రభుల వారు దేవా అని అంటున్నారని మీరే చూపించారు. కాబట్టి దేవుడు ఈయనని దేవా అంటున్నాడు, అలాగే శిష్యులు కూడా ఈయన దేవుడు అని చూపిస్తున్నారు. చాలా రుజువులు ఉన్నాయి, నేను చాలా చూపించగలను. కాబట్టి మీరేమంటున్నారంటే ఆయన ఎక్కడ చెప్పుకోలేదు, ఎందుకంటే ఇద్దరు దేవుళ్ళు అవుతారు కాబట్టి చెప్పుకోలేదని మీరు అంటున్నారు. కాదు బ్రదర్, ఆయన శరీరధారిగా ఉన్నాడు కాబట్టి చెప్పుకోలేడు. ఇద్దరు దేవుళ్ళు అవుతామని అని అనట్లేడు. ఇద్దరు దేవుళ్ళని శిష్యులు చెప్పారు, ఇద్దరు దేవుళ్ళని తండ్రి చెప్తున్నాడు, నేనున్నాను కుమారుడు ఉన్నాడని. యేసు ప్రభువు గారు నేను దేవుడు అని చెప్పలేదు కానీ మేము ఇద్దరం ఉన్నామని చెప్పాడు ఆయన, చాలా చోట్ల చెప్పాడు. ఓకేనా? ఇది మీకు తెలిసిన విషయమే. మీకు రుజువు కావాలంటే నేను రుజువులు ఇస్తాను. కానీ మీరు ఏమంటున్నారంటే దేవుడు అని చెప్పుకోలేదు. ఎందుకు చెప్పుకోలేదంటే ఒక్కనే దేవుడు కాబట్టి చెప్పుకోలేదు అంటున్నారు. ఇది కరెక్ట్ కాదు, మీరు గ్రహించండి.
ఆ ఒక్కడే దేవుడు అయినాడని చెప్తాడు. ఆ ఒక్క దేవుడు ఎవరంటే తండ్రి నేను ఏకమై ఉన్నాము అని చెప్తాడు. నేను కూడా దేవుణ్ణే అని చెప్తే ఇద్దరు దేవుళ్ళు అవుతారు. పాయింట్ అర్థం చేసుకోవాలి. నేను కూడా దేవుణ్ణి అని చెప్తే ఇద్దరు దేవుళ్ళు అవుతారు. కానీ యేసు ప్రభు
ఖచ్చితంగా ఇద్దరు దేవుడు కదా బ్రదర్. పౌలు గారు చెప్తున్నారు ఏమని, కుమారుడు అయిన దేవుడు తండ్రి అయిన దేవుడు అని. శిష్యులు అందరూ శిష్యులు చెప్తున్నారు చాలామంది. అలాగే తండ్రి కూడా అన్నాడు ఏమని, దేవా అన్నాడు. దేవా అంటే అర్థం ఏంటిది? తను తను దేవా అనుకుంటున్నాడా? ఇది కూడా మీరు గ్రహించాలి కదా బ్రదర్. కాబట్టి
ఎక్కడ నేను కూడా దేవుణ్ణి అని చెప్పలేదు, నేనే అన్నాడు. I'm the only way to heaven అన్నాడు. నేనే మార్గం, సత్యం, జీవం, నా ద్వారా తప్ప అన్నాడు. నేను తండ్రి
నేను కొంచెం క్లారిటీ ఇస్తాను బ్రదర్ మీకు. దేవుని వాక్కు నా వాక్కు నాది, ఇప్పుడు నా ఆత్మ నాదే. ఇప్పుడు దేవుని ఆత్మ ఆయననే, దేవుని వాక్కు ఆయననే. ఆయనలో ఉన్నప్పుడు ఒక ఆయననే, ఆయన నుండి వేరైపోయింది, వేరైపోయి శరీరం ధరించుకున్నాడు. ఎవరు? వాక్కుని దేవుడు. శరీరం అంటే ఒక రూపం. ఈ రూపం ఏంటిది? బొమ్మ. మొదట మీరు తెలుసుకోవాల్సింది మనం ఎక్కడి నుంచి వచ్చాము, మనుషులు ఎక్కడి నుంచి వచ్చాము, ఎలా వచ్చాము, ఎందుకు వచ్చాము, ఇవి తెలుసుకోవాలి. ఇవి వదిలేసి దేవుడు ఎట్లా ఉన్నాడు, దేవుడు ఎవరు, ఒక్కళ్ళ ఇద్దరు, ఇవి తెలుసుకుంటే మీకు అర్థం కాదు. అందుకే యేసు ప్రభువు ఒక మాట అన్నారు, ఏమనంటే భూలోక సంబంధమైన చెప్తే మీకు అర్థం కానప్పుడు పరలోక సంబంధం చెప్తే ఎట్లా అర్థమవుతుంది?
యేసు ప్రభుల వారు మాట్లాడుతూ ఇంకొక మాట మాట్లాడారు. ఏమంటే, మొదట ఏం తెలుసుకోవాలి? నా నీతిని నా రాజ్యంలో తెలుసుకోమన్నాడు. మీరేం తెలుసుకుంటున్నారు? ఏవేవో తెలుసుకుంటున్నారు. నీతి గురించి, రాజ్యం గురించి చాలా పాస్టర్కి తెలియదండి. 90% పాస్టర్కి తెలియదు బ్రదర్. నేను అవమానిస్తున్నాను కాదు, నేను నిజాలు చెప్తున్నాను. కాబట్టి మీరు న్యాయంగా మాట్లాడాలంటే నేను ఖచ్చితంగా రెడీ. బ్రదర్, మీకు రవి గారు నేను ఫోన్ చేశానండి, ఒక్కసారి కాదు, మినిమం 2-3 సార్లు చేశానండి. మీరు ఎప్పుడు బిజీ బిజీ, మరి కావాలని పెట్టారని నేను అనుకుంటున్నాను. బట్ అది మీకు తెలుసు, దేవుడికి తెలుసు. కాబట్టి ఇది గ్రహించండి బ్రదర్. నంబర్ పెడితే ఖచ్చితంగా మాట్లాడాలి బ్రదర్. ఇది నంబర్ పెడితే ఖచ్చితంగా ఫోన్కి రెస్పెక్ట్ ఉండాలి. ఏదో ఊరికే నంబర్ పెట్టి మనుషులు చూపించుకోవడం ఇది సత్యానికి సంబంధం కాదండి. కాబట్టి మీరు గ్రహించండి.
ఉన్నాము అన్నాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 6వ వచనంలో ఆయన దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచక దేవునితో
ఆగండి, ఇది ఫిలిప్పీలకు రాసిన పత్రిక చాలాసార్లు చదివారు బ్రదర్ మీరు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక దేవునితో సమానంగా ఉన్నవాడు విడిచిపెట్టాడు. ఏం విడిచిపెట్టాడు? విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోలేదు, విడిచిపెట్టాడని ఉంది అక్కడ. మరి ఏం విడిచిపెట్టాడు? ఏం విడిచిపెట్టాడు అంటే దేవుని స్థానం విడిచిపెట్టాడని చెప్తుంది బైబిల్. దేవుని స్థానం వదులుకొని, దేవుని కుమారుడు దేవుని స్థానం వదులుకొని ఇక్కడ కుమారుడు శరీరం ధరించుకొని మనిషి స్థానానికి వచ్చాడని బైబిల్ చెప్తున్న సందర్భం బ్రదర్. ఇది మీరు దృష్టిలో పెట్టుకోండి.
సమానంగా ఉన్నాడు. ప్రకటన గ్రంథంలో 2-3 సార్లు నేను మొదటి వాడను
ఇప్పుడు లేదు, ముందుండేవాడు జగత్తు పునాదికిన ముందున్నాడు. జగత్తు పునాది ఎప్పుడు పడిందో అప్పుడు లేడు, దేవుని నుండి ఏరైపోయాడు. దేవుని వాక్కు దేవుని నుండి దూరం అయిపోయింది. దేవుని వాక్కు, దేవునిగా ఉన్న వాక్కు శరీరం ధరించుకొని మనిషి అయింది. మనిషి అంటే ఒక బొమ్మ, ఒక విగ్రహము, విగ్రహం అయిపోయాడు ఆయన. ఎక్కడుంది అంటే ఉంది వచ్చిన నేను చూపిస్తా. శిల్పి ఆయను అనే మాట ఉంటుంది ఖచ్చితంగా.
కడపటి వాడనై ఉన్నాను అని సెలవిస్తాడు.
నా యొక్క మనవి బ్రదర్, సత్యం మీలాంటి వారు గ్రహించకపోతే ఎవరు గ్రహించరు. సత్యానికి చోటిస్తూ మీలాంటి వారు గ్రహించాలని నా మనవి.
నేను అల్ఫయు ఒమేగాయు అయి ఉన్నాను అని సెలవిస్తాడు. ఈ కీర్తనల గ్రంథం 2వ అధ్యాయంలో ఉన్న ఈ మాట కనెను అని ఉంటది కదా, దాన్ని పట్టుకొని కన్నాడు చూసారా, కన్నాడు చూసారా, పరలోకంలో కన్నాడు, లేకపోతే పరలోకం లేకముందు
బైబిల్లో కనెనని ఉంది కదా బ్రదర్, దాన్ని మీరు ఎందుకు తీసేస్తున్నారు? దాన్ని అర్థం కాకపోతే మీరు హోల్డ్లో పెట్టాలి కదా. అర్థం కాలేదు దీని గురించి నాకెందుకు, దేవుడు అప్పుడు బయలుపరిస్తే అప్పుడు చెప్పుదాము, లేదా దేవుడిని అడుగుదాము, ఇలాంటిది పెట్టుకోవాలి కదా. మరి తెలియనప్పుడు ఎందుకు మీరు చెప్తున్నారు? కనెను అని ఉంది కదా, యెషయా 6:9 9:6లో చక్కగా చదవండి, కనెను అని ఉంది.
కన్నారు మీరే అంటారు, పరలోకంలో కన్నారని మీరు ఒకళ్ళు అంటారు, పరలోకం లేకముందు ఆయన కన్నాడని మీరు ఒకరు మాట అంటారు. అయితే ఈ కనెను అనే మాట పట్టుకొని మీరు ఇలా అంటున్నారు కదా, ప్రవచనం అనేది జరగబోయే దాన్ని సూచించేదా, జరిగిపోయిన దాన్ని సూచించేదా? ఒకవేళ మీరు అన్నట్లు యేసు
ప్రవచనం దేనంటారు బ్రదర్? జరగబోయేది ప్రవచనం అంటారు. జరిగిందానికి ప్రవచనం ఎలా అంటారు? జరిగిందని చెప్తున్న సందర్భం ఏది? కనెను పుట్టెను అనే సందర్భము జరిగిందని, కనును పుట్టును అంటే జరుగుతుందనే సందర్భం. ఇవి కూడా గ్రహించకుండా
వారు పరలోకంలో పుట్టాడు లేకపోతే పరలోకం లేకముందు పుట్టాడు అని అనుకుంటే ఒకవేళ మరి కీర్తన గ్రంథం 2వ అధ్యాయము లేకపోతే దావీదు కాలంలో ఉన్నప్పుడు యేసు ప్రభు వారు అప్పుడు పుట్టాడా? అంతకుముందు యేసు ప్రభు వారు లేరా? అంతకుముందు యేసు ప్రభు వారు పుట్టలేదా? దావీదు
బ్రదర్, అంతకుముందు యేసుప్రభు పుట్టినట్టు నాకు చూపించండి. నేను యేసుప్రభుల వారు మరియమ్మ గర్భంలో పుట్టారని చెప్తా. యేసుప్రభుల వారు మరియమ్మ గర్భంలో పుట్టారు. అంతకుముందు దేవుని కుమారుడు ఉన్నారు. యేసు ప్రభుల వారికి మీరు ఒకటి గ్రహించండి బ్రదర్. పాత నిబంధనలో ఉన్న కొంచెం ఒక రెండు మాటలు విందాం.
ప్రవచన తర్వాత యేసు ప్రభు వారు పుట్టారా? ఏం మాట్లాడుతున్నారు సార్ మీరే?
ఏమంటే యేసుప్రభు సిలువలోంచి
చూడండి, ఇక్కడ మాట్లాడితే ఎవరంటే పుట్టారా అన్నారు. యేసు ప్రభుల వారు జగత్తు పునాదికి పుట్టారు. పుట్టారు ఎట్లా అంటారు? మన ఊహల ప్రకారం కాదు బ్రదర్, బైబిల్ ప్రకారంగా పుట్టారు. నేను వీడియోలు కూడా చేశాను పుట్టుక గురించి, చాలా వీడియోలు, ఒకటి కాదు ఆడియోలు అయితే ఇంకా ఉన్నాయి. ఫస్ట్ స్టడీ నా జీవితంలో నా పుట్టుక గురించి జరిగింది నాకు. చక్కగా దేవుడు బయలుపరిచాడు నాకు. పుట్టుకలు ఉన్నాయి చాలా, అవి మీరు గ్రహించండి. సత్యానికి చోటిస్తే మీకు దేవుడు మాట్లాడతాడు, సత్యానికి తోసిస్తే దేవుడు మీ నుండి వెళ్ళిపోతాడు బ్రదర్. ఇది గ్రహించండి. ఎవరో ఒకరికి వ్యక్తి అనాలని కాదు, సత్యం వైపు ఉండి నిలబడండి. బైబిల్లో ఏది ఉంటే ఆ మాటకి తలదించండి, అది ఖచ్చితంగా కరెక్ట్. అప్పుడే మీకు సత్యం దొరుకుతుంది, లేకపోతే దొరకదు. అయితే ఇక్కడ ఏం చెప్తున్నారంటే మీరు యేసుక్రీస్తు ఎప్పుడు పుట్టారు అనే మాట మాట్లాడతారు కదా. మీకు ఒక విషయం చెప్పనా? మళ్ళీ ఇంకొక మాట ఏమన్నారంటే యేసు ప్రభులు వారు దేవుడు అని చెప్పుకోలేదు అనేవి కూడా మీరు మా చెప్పారు. ఇప్పుడు నేనేమంటున్నానంటే పాత నిబంధనలు ఉన్న యెహోవా దేవుడు ఎవరు? నేను అడుగుతున్నా బ్రదర్ మీ క్వశ్చన్. మీరు తండ్రిని దేవుడు అంటారేమో మరి నాకు తెలియదు, కానీ నేనేమంటున్నానంటే పాత నిబంధనలో ఉన్నది కూడా కుమారుడే. యెహోవా దేవుడు యేసు ప్రభుల వారు ఒక్కరే. ఇక్కడ శరీరం ధరించుకున్నాడు, అక్కడ శరీరం లేదు. అక్కడ ఆత్మగా ఉన్నాడు, ఇక్కడ శరీరంగా ఉన్నాడు. శరీరానికి పేరు యేసు ప్రభులు వారు, ఆత్మనికి పేరు యెహోవా. నేను తండ్రి ఏకమై ఉన్నామంటే అదే ఆత్మ యేసు ప్రభు శరీరంలో ఉన్నది, దేవుని ఆత్మ.
ఆ వాక్యం అనే దేవుడు యేసు ప్రభు శరీరంలో ఉన్నారు. యేసు ప్రభుల వారు ఒక ఆవిడ శరీరం రూపం ధరించుకొని ఆ రూపాన్నిలో ఆయన ఉంటున్నాడు. ఎవరు? పాత నిబంధనలు ఉన్న యెహోవా దేవుడు ఆయనలో నివసిస్తున్నాడు. అంటే దేవుని స్థానం పోగొట్టుకొని యెహోవాగా ఉన్న ఆయన మనిషిగా వచ్చాడు అని అర్థం. మధ్యవర్తి అంటే ఇది. మధ్యవర్తి అంటే మనం శరీరము, యేసుప్రభు శరీరము, ఇక్కడ తండ్రి అది దేవుని ఆత్మ, ఆత్మ ఆయనలో ఉంది. ఎవరిలో? యేసుప్రభులో. శరీరం మనము, ఆత్మ యేసు దేవుడు. కాబట్టి మధ్యవర్తి అంటే ఇద్దరికి మధ్యవర్తిగా ఉన్నాడు ఆయన. ఇక్కడ శరీరం మన శరీర పోలిక ఆయన. మనలో ఆత్మ ఉన్నదనుకో బ్రదర్, ఆత్మ ఎవరిలో లేదు. ఆత్మ పొందుకోవాలి. యేసు ప్రభులు వారు తండ్రిన దేవుని ఆత్మ పొందుకున్నారు, మనమేమో యేసు ప్రభుల వారు ఆత్మ పొందుకోవాలి. ఇది గ్రహించండి. మీకు కావాలంటే నేను చాలా రుజువు ఇవ్వగలను బ్రదర్. కాబట్టి మీరు గ్రహించాలని నా మనవి. పాత నిబంధనలు ఉన్న యెహోవా దేవుడు నేనే దేవుణ్ణి అన్నాడు కదా. ఏమని? నేనే దేవుణ్ణి అని పాత నిబంధనలు యెహోవా అన్నారు. అలాగే అబ్రాహాము దేవుణ్ణి, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు అని చెప్పారు కదా. మరి కొత్త నిబంధనల రంగాన్ని ఎందుకు చెప్పుకోలేదు అంటే తన శరీరంలో ఉన్నాడు దేవుని స్థానము. మీరు ఫిలిప్పీలకు 2:6 చెప్పారు కదా, తనని తాను తగ్గించుకున్నాడు. ఒకసారి మీరు ఆ ఫిలిప్పీలతో చదువుదాం బ్రదర్, మీకు క్లారిటీ వస్తుందని నేను అనుకుంటున్నాను. ఫిలిప్పీలకు రాసిన పత్రిక, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 6వ వచనం, 2వ అధ్యాయము 3వ వచనం నుంచి చదువుదాం బ్రదర్. చదువుతున్నాను, గ్రహించండి. కక్ష చేతనైనను రుతి అతిశయ చేతనైనను ఏమీ చేయక, అంటే కక్ష చేతనైనను కుళ్ళు చేతనైనను ఏమీ చేయక వినయమైన మనస్సు గలవారై ఒకనినొకడు తన కంటే యోగ్యుడని ఎంచుచు మీలో ప్రతివాడును తన సొంత కార్యములను మాత్రమే గాక ఇతరుల కార్యములను కూడా చేయవలెను. ఏమంటున్నారు ఇక్కడ? ఏమంటున్నారంటే ఎదుటి వ్యక్తికి నాకిన గొప్పవాడనాలంట. మీరేమన్నారు? ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు బోధిస్తున్నారని చెప్తున్నారు. నాకిన గొప్పవాడని గ్రహించి ఏం చేయాలంట? మీలో ప్రతివాడును తన సొంత కార్యములను కాక, తన సొంత కార్యములను కూడా చేయవలెను. మీరు మీలో ప్రతివాడును తన సొంత కార్యములను మాత్రమే గాక ఇతరుల కార్యములను కూడా చెయ్యవలెను, చూడవలెను అంటున్నాడు. ఏం చూడాలి? ఏం చూడాలి మనమంట? ఏం చూడాలంట? చూడు, ఏం చూడాలి చెప్తున్నాడు. క్రీస్తు యేసుకు కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉండుడి అంటున్నాడు. ఏ మనసు కలిగి ఉన్నాడు యేసు ప్రభుల వారు? ఆ మనసు మనం కలిగి ఉండాలంట. ఏ మనసు కలిగి ఉన్నాడు చూడండి. 6వ వచనం, ఆయన దేవుని స్వరూపము, అంటే దేవుని రూపంలో ఉన్నాడు ఆయన. దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి, అంటే దేవుని స్వరూపము కలిగిన వాడై ఉన్నాడంట. దేవునితో సమానముగా ఉన్నాడంట. సమానముగా ఉన్న ఆయన ఏం తగ్గించుకుంటున్నాడు? దేవుని స్థానం వదులుకున్నాడని చెప్తుంది ఈ వచనం. ఏమని చెప్తుంది చూడండి. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని, ఎవరి స్వరూపము ధరించుకున్నాడు? దాసుని స్వరూపము ధరించుకున్నాడంట. దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకునేను. దాసుని అంటే ఇప్పుడు అర్థం ఏంటిది? దేవుడు కాదనే కదా. దేవుడు కాదు, దాసుడు అంటే మనిషి. మనం ఎవరు? దాసులము. దాసుని తను తానే చెప్పుకుంటాం బ్రదర్, మేము చెప్పట్లేదు. యేసు ప్రభులు వారు బైబిల్ చెప్తుంది ఏమని అంటే, దేవునిలో ఉన్న దేవునితో సమానంగా ఉన్న ఆయనే ఇక్కడ తను తాను తగ్గించుకొని, దేవుని స్థానము తగ్గించుకొని మనిషి స్థానానికి వచ్చాడని తను బైబిల్ చెప్తుంది కదా. మరి మేము చెప్తున్నామా? ఫిలిప్పీయులకు రాసు పరిశుద్ధాత్మ పేరుతో రాయబడింది బైబిల్. ఇది గ్రహించాలని వేడుకుంటున్నాం బ్రదర్. మీరే గ్రహించకపోతే ఎవరు గ్రహిస్తారు చెప్పండి? అలాగే యేసు ప్రభులు వారు, మీరు ఎలాగో దేవుడు అంటున్నారు కాబట్టి ఒకటే దేవుడు అంటున్నారు. ఒక్కటి దేవుడు కాదు, ఇద్దరు. యేసు ప్రభులు వారు చెప్పుకోలేదు చెప్పుకోలేదు అంటున్నారు. యేసు ప్రభులు వారు ఎందుకు చెప్పుకుంటారు బ్రదర్? శరీరం ధరించుకున్నాడు కాబట్టి చెప్పుకోలేదు. మరి పౌలు వాళ్ళు చెప్పారు లేదు చూద్దాం ఒకసారి. యోహాను సువార్త 20 అధ్యాయము 20 అధ్యాయము 28వ వచనం చూడండి. అందుకు తోమా ఆయనతో, నా ప్రభువా నా దేవా అనెను. చూసారా, దేవా అన్నాడు. మనిషిగా ఉన్నప్పటికీ దేవా అన్నాడు. ఇప్పుడు మనిషిగా ఉన్నప్పుడు దేవుడు అన్నాడు, మరి ఇద్దరు దేవుళ్ళు కదా. ఆ పాత నిబంధనలో ఉన్నది యెహోవా దేవుడు కూడా యేసు ప్రభులు బ్రదర్. తండ్రి భూమి మీదకి రాలేదు, తండ్రి భూమి మీదకి రాలేదని ఒక వచనం చూపిస్తాను చూడండి. యోహాను సువార్త 5వ అధ్యాయము 5వ అధ్యాయము 37వ వచనం.
చూడు 37వ వచనంలో ఏముందంటే చూడండి, మరియు నన్ను పంపిన తండ్రియే నన్ను గురించి సాక్ష్యం ఇచ్చుచున్నాడు, మీరు ఏ కాలమందైనను ఆయన స్వరము వినలేదు, ఆయన స్వరూపము చూడలేదు అంటున్నాడు. అంటే ఏ కాలమందైనా స్వరూపం అయితే ఎవరు చూడలేదు, కానీ స్వరం విన్నారు కదండి. మరి పాత నిబంధనలు ఉన్న ఎవరు విన్నారు స్వరము? యెహోవా దేవుడు స్వరము ఆదాము మొదలుకొని మలకి వరకు చాలామంది విన్నారు, ప్రవక్తలు విన్నారు. మరి వీరితో మాట్లాడిన దేవుడు ఎవరు? తండ్రి కాదని చెప్తుంది ఇక్కడ. తండ్రి రాలేదు భూమి మీదకి, తండ్రిని చూడరు ఎవరు, చూడనేరరు. కుమారుడే ఆత్మగా భూమి మీదకి వచ్చి యెహోవా అని పేరు ఉంది ఆత్మ ఉన్నప్పుడు పాత నిబంధనలో. కొత్త నిబంధనలో శరీరం ధరించుకున్నప్పుడు శరీరానికి యేసు ప్రభు అని పేరుంది. ఆ పాత నిబంధనలో ఉన్న యెహోవా ఆత్మ అనే దేవుడే యేసు ప్రభు శరీరంలో ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు శరీరముగా ఉన్న దేవుడు, శరీరం లేని దేవుడు తండ్రి. ఇది మధ్యవర్తి అంటే. మధ్యవర్తి రెండు చిలుకల ఖడ్గం, ఇవి రెండు తెలుసుకోవాలి బ్రదర్ మనము. కాబట్టి మీరు గ్రహించాలని నా మనవి. ఇంకొకసారి ఒక వచనం చూద్దాము. చూడండి, అపోస్తల కార్యములు 20 అధ్యాయము 28వ వచనం అండి. ఇక్కడ కూడా ఏముందంటే, చాలామంది యేసుప్రభులో దేవుడు కాదు దేవుడు కాదు అనేవారు కూడా ఈ వాక్యం వర్తిస్తుందని నా మనవి. 28 చదువుతున్నా చూడండి, ఏమనంటే దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘము అంటున్నాడు. స్వరక్తం ఇచ్చాడంటే దేవుడే తన సొంత రక్తం ఇచ్చాడని అర్థం ఇక్కడ. కాబట్టి కుమారుడైన దేవుడు వేరు, తండ్రైన దేవుడు వేరు. ఇదే తెలుసుకోమంటున్నాడు. తండ్రి కుమారుని వెరుగుటే నిత్య జీవము బ్రదర్. తండ్రిని కుమారుని తెలుసుకోవడం నిత్య జీవము. ఇది ఇక్కడ మెయిన్ పాయింట్. తండ్రి కుమారుని తెలుసుకోవాలని నా మనవి అండి. ఇక మీరే హెబ్రీలకు రాస్తూ చెప్పారు దేవుడు మాట్లాడారని. మరి దేవుడు ఏమని మాట్లాడారు అక్కడ? ఏమని మాట్లాడారంటే ప్రభు తండ్రినే ప్రభును దేవా అంటున్నారు. దేవా అంటే అర్థం ఏంటిది? తను తానే దేవుడు అనుకుంటున్నారా? కాదు కదా. చాలా ఉన్నాయి కదా. రెండో యేసు ప్రభుల వారు మాట్లాడుతూ నేను ఒక్కనే ఉండక నేను తండ్రి ఉన్నాము, నా అంతటా నేను రాలేదు, తండ్రి పంపితే వచ్చాను, చాలా ఉన్నాయి కదా వచనాలు. కాబట్టి పాత నిబంధనలు కూడా యెహోవా దేవుడు తండ్రి కాదని చాలా రుజువు ఇస్తాను బ్రదర్. మీరు రవి గారు మీరు గ్రహించాలని, మీలాంటి వారు గ్రహించకపోతే ఎవరు గ్రహిస్తారని నేను పెట్టడానికి ఇష్టపడుతున్నాను బ్రదర్. మీ వీడియో ఇక దేవుని చిత్తం అయితే మీకు బయలుపరచును గాక. మీరు సత్యానికి చోటిస్తే మిమ్మల్ని కలవడానికి కూడా ఇష్టపడుతున్నాను. మరి దేవుని చిత్తం అయితే అది జరుగును గాక. అందరికీ వందనాలు.